కర్నూలు జిల్లా అంటే ఆంధ్ర రాష్ట్రానికి తొలి రాజధానిగా విలసిల్లిన జిల్లా అని, అలాంటి జిల్లాలో అనేక మంది ప్రముఖులు రాజకీయ నాయకులు ముఖ్యమంత్రులుగా, ప్రధాన మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా, రాష్ట్ర మంత్రులుగా ఈ జిల్లా నుండి పదవులను అనుభవించారని, ఉమ్మడి రాష్ట్రంలో కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత కానీ ఎవరు ఏ పదవులు అనుభవించినా కర్నూలు జిల్లాకు ఒరిగింది మాత్రం శూన్యమని, జిల్లాలో ప్రత్యేకంగా పశ్చిమ ప్రాంతం అంటేనే అభివృద్ధికి నోచుకుని నిత్యం వలసలు ప్రాంతంగా పేరు పొందిందని సిపిఎం మాజీ కేంద్ర కమిటీ సభ్యులు, కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎంఏ గఫూర్ తెలిపారు. కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం అభివృద్ధి కొరకు సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్దకడుబూరు, కోసిగి, ఆదోని, ఆస్పరి, ఆలూరు, ఎమ్మిగనూరు, కోసిగి, కౌతాలం, మంత్రాలయం, గోనెగండ్ల మండలాలు, ఆదోని, ఎమ్మిగనూరు పట్టణాల సమగ్ర అభివృద్ధి కొరకు ఈ నెల 9, 10 తేదీలలో పాదయాత్రలు నిర్వహించి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు మహాధర్నా నిర్వహిస్తున్నామన్నారు. ముందుగా ఆదోని పట్టణానికి ఉన్న మూడు ప్రధాన రహదారుల మీదుగా ఆలూరు రోడ్లో ఉన్న మహాలక్ష్మమ్మ ఆర్చి మీదుగా ఒకటి, సిరుగుప్ప రోడ్ నుండి మరొకటి, ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల మీదుగా ఒకటి, కొత్త బస్టాండ్ మీదుగా మరొకటి, ఇలా నాలుగు వైపుల నుండి మహాపాదయాత్రల ద్వారా వచ్చిన బృందాలు ఆదోని పట్టణంలోని భీమా సర్కిల్ వద్ద కలుసుకుని అటు నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం దాకా నిరసన ప్రదర్శన నిర్వహించి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన మహాధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం మాజీ కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్, సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాధాకృష్ణ, నారాయణ, అంజిబాబు మాట్లాడారు. కార్యక్రమంలో వివిధ మండల పట్టణ కార్యదర్శులు లింగన్న, లక్ష్మణ, ఈరన్న, తిక్కన్న, బాలకృష్ణ, హనుమంతు, గోవిందు, రాముడు, నాయకులు మల్లయ్య, గోపాల్, తిప్పన్న, మొక్కన్న, రామాంజనేయులు, వీరారెడ్డి, వీరేష్, శ్రీనివాసులు, వెంకటేష్, నారాయణస్వామి, రాముడు, రంగస్వామి, నాగరాజు, అజీం ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
ఆస్పరి, పెద్దకడుబూరు, కౌతాలం పాదయాత్రలు, జీప్ జాతరలు చేస్తూ నిన్నటి నుంచి పాదయాత్రలు అన్ని మండలాలు బయలుదేరి ఈరోజు చేరుకున్నాయి. ప్రధానంగా సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం కోసం, వలసల నివారణ కోసం ఈ కార్యక్రమం చేపట్టారు. ఈరోజు
ఇతర పార్టీ నాయకులు, ప్రియమైన సోదరి సోదరులారా, ప్రధానంగా పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, సిపిఎం పార్టీ ప్రతి సంవత్సరం ఈ ప్రాంతం యొక్క వెనుకబాటుతనం మీద ఆందోళన చేస్తూనే ఉన్నాం.
మైక్ దగ్గర పెట్టు.
అయితే దురదృష్టం ఏంటంటే దున్నపోతు మీద వాన పడినట్టుగా ప్రభుత్వాలు ఉన్నాయి. దున్నపోతు వాన పడుతుంటే హాయిగా తోకూపుతుందట. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అట్లే ఉండింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి అంటారు, కూటమి ప్రభుత్వం కూడా అట్లే ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నాను నేను? మాకేమి గవర్నమెంట్ తిట్టడం ఒకటే డ్యూటీ కాదు. 2014లో రాష్ట్ర విభజన జరిగినప్పుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆగస్టు 15వ తేదీ జెండా ఆవిష్కరణ చేస్తూ కర్నూలులో వేదవతి, గుండ్రేవుల ప్రాజెక్టులను తక్షణం పూర్తి చేస్తా అని చెప్పాడు 2014. ఇప్పుడు 2025లో ఉన్నాం. నేను ఆలూరు ప్రాంతం వాసులు లేదా గుండ్రేవుల ప్రాంతం అంటే కర్నూలు మండలాన్ని చివరి భాగంలో ఉండేటువంటి వాళ్ళని ఎవరినైనా మీరు కనుక్కోండి, వేదావతి ప్రాజెక్టు నిర్మాణం అయిపోయిందా? గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మాణం పూర్తి అయిందా? ఆర్డిఎస్ కు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వారు 4 టీఎంసీల నీళ్లు అదనంగా మీరు వాడుకోవచ్చు అని కర్నూలు జిల్లాకు అవకాశం ఇచ్చారు.